అవును.
తర్వాత ఇంకొకటి ఏంటంటే, వారి రామారావు గారి పేరు వినంగానే మనకి రాజులు గుర్తొస్తారు. వారు ధరించినటువంటి అడవి రాముడు అంటే even at the age of sixty, అరవై సంవత్సరాలు కూడా అంత ఉత్సాహంతో పనిచేసి ఆ తర్వాత చీఫ్ మినిస్టర్ అయి అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ మళ్ళీ నిలబడి మళ్ళీ చీఫ్ మినిస్టర్ అవటం, ఆ తర్వాత ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ధైర్యంగా నిర్భయంగా నిలిచి ఉన్నటువంటి రామారావు గారు ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆదర్శనీయుడు. ఇంకొకటి కూడా చెప్తానండి, రాముణ్ణి కృష్ణుణ్ణి తెలుగువారు హృదయంలో జ్ఞాపకం ఉంచు ఉంచుకున్నంత వరకు, ఇంక్లూడింగ్ కృష్ణదేవరాయల్ని, రావణాసురుణ్ణి, దుర్యోధనుణ్ణి, కర్ణుణ్ణి కూడా హృదయంలో ఉంచుకున్నంతకాలం ఆయన చిరంజీవి.
చిరంజీవి.
అంటే ఎంతకాలం తెలుగు జాతి ఉంటుందో అంతకాలం రామారావు గారి చిరంజీవి. ఆ చిరంజీవికి నా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
కానీ రచయితలను కూడా చాలా గౌరవించేవాడు రామారావు గారు.
రచయితలు ఒకటే కాదండి, వారు ఇప్పుడు ఒక పాట కావాలి, మనకి చాలా ఇవి ఉన్నాయి. కొసరాజు గారు ఏదో ఒక పాట రాశారు. రాసినప్పుడు చెప్పడమే నా ధర్మం, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం అని జోకులు వేసుకుంటారు జనరల్గా. కానీ కాదు అది.
అదే.
రామారావు గారు ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేశారో తెలుసండి? భగవద్గీతలో ఉండే సారాంశం మొత్తాన్ని మహా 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 రచయిత, ఎందుకంటే జానపద చక్రవర్తి కొసరాజు గారు రెండు లైన్స్లో రాస్తే ఆ రెండు లైన్స్లో గీతాసారం మొత్తం ఇమిడి ఉన్నది అని అర్థం చేసుకుని ఆ రెండు లైన్స్లు సినిమాలో పెట్టినటువంటి ఘనత రామారావు గారిది. మీరు ఆలోచించండి, చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం. ఏ శాస్త్రమైనా సరే చెప్పేది శాసించినది శాస్త్రం. శాస్త్రం చెప్తుంది, మీకు జ్యోతిష్యం చెప్తుంది, ఫలానా చెప్తారు, మీ పెద్దలు చెప్తారు, తాతగారు చెప్తారు, నాన్నలు చెప్తారు. చెప్పడం వరకే ఓపెన్.
అవును.
విన్నారా మీరు బాగుపడతారు, లేకపోతే నీ గీతాసారం అదేగా.
అవును.
అంటే ఒక రచయితని, అట్లాగే మహారథి గారు ఇప్పుడు ఒక డైలాగ్ చెప్పాలి, ఎంత డైలాగ్ ఉండాలి, దానికి లెంగ్త్ ఎంత ఉండాలి, ఇంత రెండు పేజీల డైలాగ్ని అనర్గళంగా ముఖంలో స్పష్టమైనటువంటి భావంతో చెప్పగలిగినటువంటి మహాధీరుడు ఆయన.
అవును.
అంటే ఒక నటుడిగా ఆదర్శప్రాయుడు, ఒక భర్తగా ఆదర్శప్రాయుడు, ఒక తండ్రిగా ఇంతమంది సక్సెస్ఫుల్ బిడ్డల్ని కన్నటువంటి ఆదర్శప్రాయుడు, ఒక మినిస్టర్గా చీఫ్ మినిస్టర్గా ఆదర్శప్రాయుడు, ఒక వ్యక్తిగా ఆదర్శప్రాయుడు, ఒక మనిషిగా అంటే ప్రజల యొక్క కష్ట నష్టాలని పట్టించుకున్న వ్యక్తిగా ఆదర్శప్రాయుడు.
అవును.
ఆయన ఆదర్శప్రాయుడు కానిది దేనికి?
అవును.
అందు గురించి తెలుగులో రామారావు గారు అంటే తెలుగు జాతికి రామారావు గారికి ఉండే బంధం అవినాభావ సంబంధం, బొమ్మ బొరుసు, మీరు విడగొట్టలేని బంధం దాన్ని. అలాగే రామారావు గారి పేరుని ఏనాడు చరిత్రలోంచి ఎవరు చెరపలేరు, చెరప సాధ్యం కాదు. ఎంతకాలం? తెలుగు జాతి ఉన్నంత మటుకు.
కానీ రామారావు గారి లాంటి వ్యక్తికి ఒక్క పాటైనా రాయాలి అని ఎవరికైనా అనిపిస్తుంది కదండి, ప్రతి రచయితకి కూడా.
చాలా చక్కని ప్రశ్న వేశారండి, నాకు చాలా ఇష్టమైన ప్రశ్న ఇది. ఎందుకంటే పూర్వకాలం నాడు చెప్తారు, if you are born as a Muslim మక్కాకి ఒక్కసారైనా వెళ్ళిరా, నువ్వు హిందూగా పుట్టినట్లయితే కాశీని ఒక్కసారైనా వెళ్ళి చూడు, నువ్వు సిక్కుగా ఉన్నట్లయితే గురుద్వారాన్ని ఒక్కసారి వెళ్ళి అమృత్సర్ వెళ్ళి చూడు. ఇట్లా మనకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అట్లాగే ప్రతి రచయితకి ఒక కోరిక ఉంటుందండి.
ఉన్నాయి.
రచయితగా ప్రారంభించినప్పుడు ఒక్క పాటైనా రామారావు గారికి రాస్తే అదృష్టం దొరుకుతుందా, ఇది నా కల. ఎందుకంటే చిన్నప్పుడు మేము కత్తి యుద్ధాలు చేసేవాళ్ళం. మాలోనే ఒకడు రామారావు గారు, ఒకడు కాంతారావు, ఒకడు ఎస్వీఆర్, ఇట్లా ఒకరు నాగేశ్వరరావు గారు, ఇట్లాగా. సో మాలో మాకు యుద్ధం వచ్చినప్పుడు ఏంటంటే రామారావు గారు లాగానే మేము అనుకునేవాళ్ళం. సపోజ్ బందిపోటు రామారావు గారి పేరు ఫలానా, ఆ పేరు పెట్టుకుని మేము కత్తి యుద్ధాలు చేసుకునేవాళ్ళం, అలాగే ఆడుకునేవాళ్ళం. రామారావు గారి పాట రాయగలనా న్యాయంగా అయితే వారిని నేను మొట్టమొదట కలిసింది ఎయిర్ ఫోర్స్లో నేను ఉండగా, నాకు ఇరవై నాలుగేళ్ళు వయసులో సుమారుగా అనుకుంటాను. పల్లెటూరు చిన్నాడు సినిమా ఇక్కడ బీచ్ దగ్గర, కోవళం బీచ్, అక్కడ షూటింగ్ జరుగుతుంది.
హుహు.
ఆయన ఉన్నారు, విఠలాచార్య గారు ఉన్నారు, తర్వాత భీమ్ సింగ్ గారు ఉన్నారు, మంజుల హీరోయిన్.
హ్మ్. హుహు.
అక్కడ మేము యాభై మంది వెళ్ళాం, ఎయిర్ ఫోర్స్ వాళ్ళం. ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గర. యాభై మంది ఉన్నాం. మేమందరం వెళ్ళిన తర్వాత అందరినీ దూరంగా పెట్టి నేను చెప్పా, వారి పేరు ఎన్టీఆర్, హీఈస్ ఎన్టీఆర్, మా ఆంధ్రదేశంలో రాముడన్నా కృష్ణుడన్నా ఆయనే. So give due respect and he is not just an ordinary person. Degree చదివి రిజిస్ట్రార్గా ఉద్యోగం చేస్తూ అది వదిలి సినిమాకి వచ్చినటువంటి మహానుభావుడు. ఆ రోజుల్లో పెద్ద చదువు లేదు కదా, అయినా ఈ ఈ కేమ్ is a full, అంటే అన్ని అస్త్రాలతోటి వచ్చినటువంటి మహానుభావుడు అనేది. పాదాలకు నమస్కారం చేసి, సార్ వీరందరూ మా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, వీరు బీహార్ నుంచి వచ్చారు, వీరు పంజాబ్ నుంచి వచ్చారు, వీరు మధ్యప్రదేశ్ అని అందరినీ పరిచయం చేసి, నన్ను నేను తెలుగులోనే పరిచయం చేసి, నా పేరు ఇట్లాగండి అంటే, బాగా పైకి వస్తావు బ్రదర్ అని భుజం తట్టారు. తట్టితే మిమ్మల్ని చూడాలంటే ఎట్లాగంటే ఒక స్లిప్ ఇచ్చారు, సంతకం పెట్టి, నేను ఏ స్టూడియోలో షూటింగ్ జరుగుతున్నా నీకు తెలిస్తే నువ్వు ఈ ఈ స్లిప్ నా సంతకం చూపించి లోపలికి రావచ్చు.
హుహు. Okay.
I got that.
హుహు.
అది అది కొన్ని సంవత్సరాల పాటు అది ఉందండి నా దగ్గర.
హుహు.
అది ఫస్ట్ మీటింగ్.
ఓకే.
సెకండ్ మీటింగ్ నేను ఎయిర్ ఫోర్స్లో ఎన్సీసీ ఆఫీసర్గా ఉంటూ విజయవాడ ఎయిర్పోర్ట్లో ఉండేవాడిని, వచ్చేవాడిని గ్లైడింగ్కి.
హుహు.
రామారావు గారు రెగ్యులర్గా అక్కడికి వచ్చేవారు ఫ్లైట్లో. హరికృష్ణ గారు చైతన్య రథం ఒకరోజు ముందర, ఆయన రాబోయే ముందర చైతన్య రథం పెట్టుకుని అక్కడ సిద్ధంగా ఉండేవారు. రామారావు గారు వస్తున్నారంటే యాభై వేల మందో అరవై వేల మందో ఒక్కొక్కసారి లక్ష మందో, ఇది అప్పుడే తెలుగుదేశం పార్టీ పెట్టారు కనుక వీళ్ళు ఇంతమంది రామారావు గారిని చూడటానికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఏది ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ రామారావు గారు రాగానే ఫస్ట్ నమస్కారం చేస్తే చిన్నగా నవ్వు, ఆ చిరునవ్వు ఎట్లాగుంటుందంటే ఈ గుండెల్లో ఉండే ఆత్మ బయటకు వచ్చి నమస్కరిస్తున్నంత ఆనందంగా ఉంటుంది. చిన్న చిరునవ్వు, ఏం బ్రదర్ అని వారు లోపలికి వెళ్ళిపోయేవారు. లౌంజ్లో ఫైవ్ మినిట్స్ ఉండి ఆ తర్వాత మన హరికృష్ణ గారు చైతన్య రథం తీసుకురాగానే ఎక్కేసి వెళ్ళిపోయేవారు. చాలాసార్లు అక్కడ పరిచయం.
Okay.
He could recognise me, ఎందుకంటే రిసెప్షన్లో నేను ఖచ్చితంగా ఉండేవాడిని, తెలుగులో తెలుగు వాడిని.
హ్మ్. అట్లాగా?
రిసీవ్ చేసుకునేటప్పుడు మిగతా ఎయిర్పోర్ట్ ఆఫీసర్స్ వాళ్ళందరూ ఉంటే, మన రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఉంటే, నేను పర్టికులర్గా నేను పనిచేసేది అక్కడే కనుక నేను దూరిపోయేవాడిని హాయిగా.
హుహు. హుహు. అదే. ఆహా!
అది అయింది. తర్వాత మూడోసారి ఎక్కడంటే వారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఫిలిం ఛాంబర్కి వచ్చారు. వారు ఫిలిం ఛాంబర్కి వచ్చినప్పుడు అందరూ దండలు తీసుకుని వారిని గౌరవించడానికి వెళ్ళినప్పుడు చెన్నైలో త్రివిక్రమరావు గారు, బి గోపాల్ గారు నన్ను తీసుకెళ్లారు.
హుహు. ఇక్కడ చెన్నైలోనండి? హ్మ్. హ్మ్.
అదేంటంటే రౌడీ ఇన్స్పెక్టర్ బాలబాబు ఆ టైంలో వెళ్ళాం, అక్కడ చేసాం.
బాలయ్య బాబు.
ఆ తర్వాత నా అదృష్టం ఏంటంటే నేను వారికి పాటలు రాయలేదు, కానీ నా పాట అసెంబ్లీ దాకా వెళ్ళింది. ఏది లంగా డిక్కీ డిక్కీ డి అందులో లంగా పాడి పాడానంటే పాటలు ఎలా ఉండాలో అని ఏదో చిన్న కాంట్రవర్సీ వచ్చింది.
డీడీకే. హ్మ్.
అందు గురించి రామారావు గారు ఆ పాటలు చూడటం జరిగింది.
ఆహా!
చూసినప్పుడు గుడ్ లక్ థియేటర్స్ కాసేపు ఫ్యూ మినిట్స్ అది చూసిన తర్వాత నమస్కారం చేయగానే ఇక్కడికన్నా బ్రదర్ అంటే నేను చెప్పాను, సార్ ఇప్పుడు పాటలు రాసుకుంటున్నానండి, ఆ బాబుకి బాలయ్య బాబుకి రాయడం ఫస్ట్ పిక్చర్, బాలయ్య బాబుకి రాయడం ఫస్ట్ సాంగ్ అండి నాకు అది, ఆ పిక్చర్ అది.
అదే. అట్లాగా? ఆహా!
అప్పటి వరకు ఆయనకి రాయలే, బాలయ్య గారికి రాసింది ఫస్ట్ సినిమా.
హుహు.
చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆల్ the best అన్నారు. నిజంగా ఆ తర్వాత నేను వెనక్కి తిరిగి, సో that also వారి ఆశీస్సులు అక్కడ ఉన్నాయి.
ఓకే.
అది అయిపోయింది. అది నాలుగోసారి వారిని చూడటం.
హ్మ్.
కానీ ఎప్పటికైనా ఒక బాధ, ఎప్పటికైనా ఒక చరిత్ర రాయాలి అంటే నాకు ఒక కోరిక ఉండేదండి. రామారావు గారు జీవితాన్ని సినిమాగా తీశారు,
అవును.
రెండు పోర్షన్స్గా తీశారు. జీవితాన్ని మాత్రమే తీశారు, అంటే సినిమా జీవితాన్ని మాత్రమే తీశారు.
తీశారు. అవును.
But what really he is,
హ్మ్.
ఒక తపన, ఎంత తపన లేకపోయినట్లయితే నేను ఇది సాధించాలి అనే ఆ పట్టుదల, అంటే మనం మనం పై పై నుంచి చూసి మనం చేసామా, లేకపోతే రామారావు గారి ఆత్మని మనం పట్టుకోగలిగామా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
నాకేమనిపిస్తుందంటే కొన్ని సంవత్సరాల పాటు ఆయన మాట్లాడిన ప్రతి మాటని, చెప్పినటువంటి ప్రతి దీన్ని మాత్రమే కాకుండా ఆయన యాక్ట్ చేసిన ప్రతి క్యారెక్టర్ని గమనించాలి.
పాయింట్. ఓకే.
ఎందుకంటే హీరోకి ఇష్టమైన డైలాగు రాయబడదు, ఒకవేళ రాస రాయబడ్డా తీసివేయబడుతుంది.
హ్మ్.
అందుగురించి ఒక డైలాగ్ అందులో ఉంది అంటే ఆయనకి ఇష్టపడ్డే కదా, అంటే దాని ఆ యాంగిల్లో కూడా రామారావు గారి యొక్క ఆలోచనని మనం అంచనా వేయగలమండి.
అంతే. హ్మ్. అవును.
అందు గురించి నాకేమనిపిస్తుందంటే there is a lot and lot of research that has to be done about this great man. Ramarao గారి గురించి రెండు సినిమాలు, లేకపోతే ఇప్పటి వరకు వచ్చిన రెండు మూడు సినిమా ఇవి మాత్రమే కాకుండా ఆయన మీద సంపూర్ణమైనటువంటి రీసెర్చ్ జరగాలి.
జరగాలి.
ఎందుకు జరగాలి అంటే ఒక పిచ్చి పిల్ల ఈ సినిమా ఎవరు తీస్తారు?
అవును.
ఒక పీక్లో ఉండేటటువంటి రామారావు గారు ఒక పిచ్చి పుల్ల సినిమా ఏ he he అనుకుంటూ చేస్తారా?
హ్మ్. అదే.
తాగుబోతుగా రాజు పేదలో చేస్తారా? బడిపంతులుగా ఒక ఏజ్డ్ క్యారెక్టర్ అందులో చేస్తారా?
అవును.
అంటే why he is doing it, ఎందుకు అలా చేశారు, ఆ సమయం ఎందుకు ఎందుకు చేశారు, what he wanted, why he did it.
గుడ్డివాడిగా. హ్మ్. అంతే.
లేకపోతే ఒక చాణక్య చంద్రగుప్త ఎందుకు తీయాలి?
అంతే.
ఇప్పుడు చేతులు కాల్చుకోవడం ఎందుకు? లేకపోతే ఒక సినిమా చిన్న ఫ్లాప్ అయింది అనుకోండి ఎంత దెబ్బ, అటువంటిది పీక్ తీసుకురావటం ఎలాగ తీసుకొచ్చారు?
హ్మ్. అవును.
ప్రతి సినిమా కూడా ఒక పొదుపు, ఇది బడ్జెట్ అంటే ఈ బడ్జెట్ దాటకూడదు అంటే యాజ్ ఏ నిర్మాతగా కూడా అందరికీ ఆదర్శనీయుడే.
అవును. అవును.
నేను ఏమంటానంటే చాలా చాలా రీసెర్చ్ జరగాలండి.
జరగాలి.
ఇంకొకటి ఏంటంటే అన్న ఎన్టీఆర్ ఛానల్కి నాకు ఒక రిక్వెస్ట్, వారితోటి పనిచేసినటువంటి నటీనటులు, హీరో హీరోయిన్లు తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులు మాత్రమే కాకుండా వారికి టీ ఇచ్చిన వారిని కూడా మీరు మీరు పలకరిస్తేనే వారి అసలు స్వభావాన్ని మనం తెచ్చుకోవాలి.
మర్చిపోకూడదు. అవును.
ఎందుకంటే ఆయన ఎవరితోటి పరుషంగా కూర్చోవటం ఎక్కడ చూడలేదు. ఏదైనా ఎక్కడైనా కూర్చొని నేను పల్లెటూరు వెళ్ళినప్పుడు ఆయన ఈ ఏది చక్కగా బాసిపెట్లు వేసుకుని కూర్చున్నారండి. అంటే మామూలుగా ఏదో లూజ్గా కూర్చోవటం అలా కాకుండా పక్కా పెర్ఫెక్ట్ ధ్యాన ముద్రలో ఆయన కూర్చోవటం. అది అంటే everything he he is the embodiment of క్రమశిక్షణకి క్రమశిక్షణ డిసిప్లిన్ అనేది మూర్తీభవిస్తే అది ఎన్టీ రామారావు.
అవును.
నేను చాలా చెప్పాలని ఉందండి, చాలా చాలా చెప్పాలని ఉంది, కానీ ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా ఆయన అర్థం చేసుకోవాలి.
అదే
బహుశా అప్పటికే ఆయన గురించి కొంత మాట్లాడగలిగే శక్తి నాకు వస్తుందేమో.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ బర్నింగ్ డిజైర్ లేకపోతే ఆ స్థాయికి రాలేరండి.
రారండి.
ఇప్పుడు పర్సనల్ డెవలప్మెంట్ వాళ్ళు చెప్తారు బర్నింగ్ డిజైర్ ఉండాలంటారు.
ఇంకోటి హాయిగా రారాజులాగా ఉండే ఆయన ఇక్కడ రారాజు కదండి, is the king of kings.
అవును.
అటువంటి కింగ్ ఆఫ్ కింగ్స్ వెళ్ళి రాజకీయాల్లోకి వెళ్ళటం ఎందుకు? ఎంత బర్నింగ్ ఆ డిజైర్ కనుక లేకపోయినట్లయితే, సాధించి తీరుతాను అనే పట్టుదల కనుక లేకపోతే
అంటే ఇప్పటిదాకా ప్రజలు నాకు నన్ను ఆదరించారు, కానీ నేను వాళ్ళకి ఏదైనా చేయాలి అని వెళ్ళాడు ఆయన.
చేయాలి అంటే చేయాలని వెళ్ళటం కాదుగా, పెట్టిన సంక్షేమ పథకాలన్నీ అవే కదా.
అవే కదా.
అంటే నోటితో చెప్పడం కాదు, చేసింది చెప్తాను, చెప్పిందే చేస్తాను.
అవును.
You can see this practically in N T Rama Rao గారు. అందుకే వారంటే నిజంగానండి, అంటే from all my heart and soul I have respect for him. అటువంటి వ్యక్తులు నిజంగా నలుగురు చాలండి. భారతదేశం ఎక్కడికో వెళ్ళాలి అంటే, అద్భుతమైనటువంటి చోటు ప్రపంచంలో భారతదేశానికి రావాలి అంటే నలుగురు వ్యక్తులు, ఆ కమిట్మెంట్ ఉండే వ్యక్తులు. అది అంటే ప్రతిదీ ఏది స్టార్ట్ చేసినా సరే అది అమలు చేసి తీరాలనే పట్టుదలగా ఉండే వ్యక్తులు నలుగురుంటే చాలండి.
అదే.
ఆ రోజున పొట్టి శ్రీరాములు గారి గురించి గాంధీ గారు అన్నారు, శ్రీరాములు గారి లాగా నలుగురు పది మంది ఉంటే చాలు భారతదేశానికి స్వాతంత్రం వస్తుందని. స్వా భారతదేశం పురోగమించాలంటే నలుగురు వ్యక్తులు చాలు. ధన్యవాదాలు. మరొక్కసారి అన్న ఎన్టీఆర్ ఛానల్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. దిగ్విజయోభవ అంటే దిగ్విజయంగా ఈ ఛానల్ నడవాలి, అందరూ ఈ ఛానల్ని చూసి సంతృప్తి చెందాలి, సంతోషపడాలి. తర్వాత అన్నగారి పేరు చిరస్థానంగా చిరకాలం నడవాలి, చిరంజీవిగా వారు ఉండాలి. నమస్కారం, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు తల్లి.